అల్లా ఆశీస్సులు అందరిపై ఉండాలని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఆ అల్లా ఆశీస్సులు కాకినాడ నగర ప్రజల అందరిపై ఉండాలని తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థి వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
స్థానిక రామకృష్ణారావుపేట కొత్తూరు మదీనా మసీదు నందు రంజాన్ మాసం సందర్భంగా నిర్వహించిన ఇఫ్తార్ విందులో కొండబాబు పాల్గొన్నారు. మసీదు కమిటీ అధ్యక్షులు కుతుబుద్దీన్ మరియు కమిటీ సభ్యులు కొండబాబుకు పుష్పగుచ్చం అందించి శాలువాతో ఆహ్వానించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ రంజాన్ మాసంలో ఎంతో భక్తి శ్రద్ధలతో అత్యంత కఠోరమైన ఉపవాసాన్ని కొనసాగిస్తూ భగవంతుని సేవలో ఉండడం అల్లా గొప్ప శక్తి వల్లే సాధ్యమవుతోందని, రంజాన్ మాసంలో చూపే త్యాగం, సహనం, దానం, ప్రేమ లోక కళ్యాణానికి ఎంతగానో ఉపయోగపడతాయని, నెల రోజుల పాటు నమాజు, కఠోర ఉపవాసం వల్ల మరింత శక్తి, నిగ్రహం ఏర్పడుతుందని, మానవాళి సుఖ సంతోషాలతో ఉండాలని రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు చేసే పవిత్ర కార్యక్రమం అందరికీ ఆదర్శమని తెలిపారు.
శుభాకాంక్షలు. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోలేనని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సమయంలో నేను అల్లాని కోరుకునేది ఒకటి, గతంలో నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు ఈ కొత్త మసీదు వచ్చినా ఏ మసీదు వచ్చినా కూడా మన ముస్లిం సోదరులతో పాటు ఈ అల్లా దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకున్నా. ఆ రోజు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అందరికీ మంచి జరిగింది. ఈ రోజుల పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మళ్ళీ నేను అల్లాను కోరుకుంటున్నా, అల్లాని కోరేది మళ్ళీ ముస్లిం సోదరులు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ మళ్ళీ పూర్వవైపు రావాలి, అంతా మంచి జరగాలని అల్లా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలో మళ్ళీ మీకు కొద్ది రోజుల్లో మంచి జరుగుతుందని కూడా నేను ఆశిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ మంచి జరగడం కోసం ఈరోజు ఈ రంజాన్ మాసంలో మీరు చేస్తున్న పూజలు, అల్లాని ఏదైతే మీరు కోరుకున్నారో ఆ కోరికలు, మీ వ్యక్తిగత జీవితంలో ఏదైతే కోరుకుంటున్నారో అన్నీ కూడా జరగాలని అల్లా వల్ల మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యంతో ఉండాలి. అదేవిధంగా మీతో పాటు ఈ రాష్ట్రం కూడా అన్ని విధాలా అభివృద్ధి చెందాలి, రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలి. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడు పడుతున్న కష్టాలు పోయి పూర్వం వైపు రావాలని కోరుకున్నాను. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.